అసలు మీరు పుట్టి పెరిగిందంతా ఎక్కడ?
నేను పుట్టింది ఓల్డ్ సిటీ, పెరిగింది ఓల్డ్ సిటీ.
హ్మ్. హ్మ్.
కొద్ది రోజులు రాయలసీమలో అంటే నా అంటే ప్రతి అన్ని లొల్లి పంచాయతీలు అవి ఇవి చేస్తుంటే కొద్ది రోజులు నన్ను రాయలసీమలో పెట్టారు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
అక్కడ కూడా వాళ్ళు నన్ను తట్టుకోలేకపోయారు.
రాయలసీమ కూడా డేంజరస్సే కదా!
అవునవును. అక్కడ కూడా ఒక టూ, త్రీ ఇయర్స్ అక్కడ పెట్టారు. అక్కడ కూడా నన్ను తట్టుకోలేక మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చారు.
అంటే తట్టుకోలేకంటే ఎటువంటి పనులు చేశారు?
అన్నీ ఆహ్, <chuckles> టు బీ ఫ్రాంక్‌గా చెప్పాలంటే లంగ పనులు చేసేటోడిని ఎక్కువ.
లంగ పనులంటే?
లంగ పనులంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లలో ఎలా ఉంటది, ఆహ్, గుడిసెలు, కొట్టాలు అవి ఇవి ఉంటాయి గదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, ఎవరన్నా నన్ను ఇట్లా గురాయించి చూసినా సరే, వాళ్ళ కొట్టాలకి మంట పెట్టేసేటోడిని.
హ్మ్. అమ్మో!
ఆ!
<chuckles> ఓకే.
<laughs> తెలిసి తెలియని వయసులో.
హ్మ్.
ఆహ్, ఇంకా దాని తర్వాత మామిడి చెట్లుంటాయి గదా!
హ్మ్.
వెళ్ళేటోడిని.
హ్మ్.
అవి తెలియకుండా తీసుకొచ్చి చాలా అనుకోని చాలా లొల్లి డైలీ ఒక లొల్లి, డైలీ ఒక లొల్లి. ఇక మేము భరించలేము తల్లి, మీ కొడుకుని మీరే తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చేసారు.
ఓకే. ఓకే.
నేను సుధరాయించనీకి నాకు ఇరవై సంవత్సరాలు పట్టింది.
ఓకే. ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మంచి మానవత్వం ఉన్న మనిషిలాగా మారిపోయారా?
మారిపోయా.
ఓహ్! అంటే ఇప్పుడు ఎటువంటి పనులు చేస్తున్నారు మరి?
నేనా ఇగ నేను చెప్పడం ఎందుకు, సోషల్ మీడియాలో జనాలే అంటున్నారు గదా!
ఆ! ఇది చెప్తున్నారులెండి. అయితే చాలా మంది వరకు మీరు చాలా మంచి పనులు చేశారు. చాలా పేపర్స్‌లో వచ్చారు. టీవీల్లో చూసాము. చాలా మందికి అన్నదానాలు చేశారు. ఇలా చాలా మంచి పనులు చేసినవి ఉన్నాయి. <smacks lips> కొంత మంచి పనులు చేశారు కాబట్టి దేవుడని ఎలా అయితే అంటున్నారు.
హ్మ్.
గూండా, రౌడీ షీటర్, అందరితో గొడవలాడతాడు, మర్డర్‌లు చేస్తాడు. ఇలాంటి పేరు కూడా ఉంది. ఇందులో కూడా ఎంతో కొంత మీరు చేసుంటేనే కదా ఈ పేర్లు కూడా వచ్చుంటాయి.
అంటే ప్రియ గారు, యాక్చువల్లీ ఇప్పుడు మా ఫ్రెండ్‌ది ఏమన్నా ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
నా నా కోసం నేను ఒక్క గొడవ కూడా చేసుకోలే.
హ్మ్.
ఇప్పుడు మా ఫ్రెండ్‌ది ఒక లవ్ మ్యారేజ్ చేసిన.
హ్మ్.
అయితే ఆ అమ్మాయి వీళ్ళిద్దరు ఇష్టపడ్డారు.
హ్మ్.
ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్లారు వాళ్ళ పేరెంట్స్.
హ్మ్.
చాలా పెద్ద గొడవైంది. ఒక కర్ఫ్యూలా గొడవైంది.
హ్మ్.
మేము ఎనిమిది మందెళ్ళి ఒక డెబ్బై మందిని కొట్టొచ్చాం.
హ్మ్.
ఆ అమ్మాయిని తీసుకొచ్చేసాం.
ఓకే.
అంటే వీడు చనిపోయే స్టేజ్‌లో ఉన్నాడు. ఆస ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ చేసాడు. సరే పర్లేదు, ఆ అమ్మాయి లవ్ చేయట్లేదు.
హ్మ్.
ఆహ్, వీడే బలవంతంగా చేస్తున్నాడంటే అది వేరేలాగా.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్ మా ముందే లవ్ చేసుకున్నారు.
హ్మ్.
ఆల్మోస్ట్ పెళ్లి చేసుకోబోయేవాళ్ళని.
హ్మ్.
బలవంతంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళి ఆ అమ్మాయికి బలవంతంగా పెళ్లి చేస్తుంటే పెళ్లి పీటల మీద నుంచి లేపుకొని వచ్చినాం ఆ అమ్మాయిని.
హ్మ్.
నేను జనాల కోసమే కొట్టినా అంటే నా నా అనుకున్న వాళ్ళ కోసమే కొట్లాడినా. అది కూడా అది అన్యాయమని నేనైతే భావిస్తలేను.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి కోర్టే చెప్పింది కదా, వాళ్ళు మేజర్స్ అయిన తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ అయినా ఎంతైనా మీరు ముందే అసలు ఈ లవ్ లవ్లో వాళ్ళు పడకముందే చేయాల్సింది మీరు ఏదన్నా.
హ్మ్.
లవ్లో పడిపోయి ఫైవ్ ఇయర్స్ దాకా వాళ్ళు నడిచింది ఇప్పుడు వచ్చి మధ్యలో తీసుకెళ్ళిపోతా అంటే ఇతను ఏమైపోవాలి, ఆ అమ్మాయి ఏమైపోవాలి, సరే ఆ అమ్మాయి ఇంకొకరిని చేసుకుంటే వాడేమైపోవాలి.
హ్మ్. హ్మ్.
అలా నా కోసం నేను ఏ గొడవ నేను చేయలే.
హ్మ్.
వేరే వాళ్ళ కోసం గొడవలు పడి కొట్లాడి కొట్టినవి ఉన్నాయి తప్ప నా కోసం నేనేం చేసుకోలే.
హ్మ్.
అది కూడా న్యాయప నా దగ్గ నాకు అందులో న్యాయం అనిపిస్తేనే.
ఓకే.
దానికోసం రౌడీ రౌడీ అని అంటారు కొంత కొంతమంది.
హ్మ్. హ్మ్.
అంటే అనుకోని నాకేం ప్రాబ్లం, వాళ్ళు అన్నంత మాత్రాన నేనేం అయిపోను కదా.
హ్మ్. ఇటువంటివి తప్ప ఇంకెటువంటి పనులు మీరు కొట్టడం గాని, ఎప్పుడన్నా మర్డర్ చేసారా?
చేయలే. చేయలే, చేయలే. నా చేయలే. అలాంటి ఆలోచన కూడా లేదు.
ఎవరినన్నా? ఓకే.
కానీ మనకు ఎప్పుడు ఎలాంటి సిట్యుయేషన్ ఎలా వస్తుందో, ఎప్పుడు ఎలాంటి ఆలోచన వస్తుందో మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను సింగిల్‌గా తిరుగుతా.
హ్మ్.
పామైనా సరే దాన్ని గెలకనంత వరకు అది ఎవరిని కాటేయదు.
హ్మ్.
నన్ను గెలకనంత వరకు, నా దగ్గరికి రానంత వరకు నేనెవ్వరికి నేను హాని చేయను.
హ్మ్. హ్మ్.
నా దాకా వస్తే ఎవ్వరిని వదిలిపెట్టను.
హ్మ్.
ఒక్కరిని కూడా వదిలిపెట్టను.
వదిలిపెట్టనంటే? హ్మ్.
వీలైతే నా ప్రాణం కాపాడుకోవడం కోసం వాళ్ళ మర్డర్ చేయమనే చేస్తా. నా ఫస్ట్ మర్డర్ అదే అవుతదేమో.
ఓకే. మీ ఇన్‌ఫ్లూయెన్స్ ఏంటి? అంటే మీరింత ధైర్యంగా బయట తిరుగుతున్నారు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఇన్ని ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. వెనకాల మీకేమైనా ఇన్‌ఫ్లూయెన్స్ ఉందా? పొలిటికల్‌గా కానీ ఆర్ లేకపోతే
మా అమ్మ చనిపోయినప్పుడు నాకు ఒక విషయం తెలిసిందమ్మా.
హ్మ్.
మా అమ్మ చనిపోయినప్పుడు దగ్గర చాలా డబ్బులు ఖర్చయ్యాయి.
హ్మ్.
కొన్ని కార్లు అమ్ము అమ్ముకున్నాం. కొన్ని ప్రాపర్టీస్ అమ్ముకున్నాం.
హ్మ్.
బంగారం అమ్ముకున్నాం.
హ్మ్.
అయితే అంతకుముందు అనేది, "అరే! నువ్వు ఇంతమందికి అన్ని అన్ని దాన అన్నదానాలు చేస్తావు. వచ్చిన ప్రతి ఫ్రెండ్‌కి ఇది చేస్తావు. పెళ్ళంటే పుస్తెలు ఇస్తావు.
హ్మ్.
పె సావంటే డబ్బులు ఇస్తావు. ఇన్నిగనం నువ్వు చేస్తావు కదా!
హ్మ్.
ఏదో ఒకరోజు నువ్వు పైదలైన రోజు ఎవరన్నా వస్తారారా?"
హ్మ్.
అని అడిగేది మా అమ్మ.
హ్మ్.
రాని, రాకపోని మనతో అయింది మనం చేద్దాం అనేటోడిని.
హ్మ్.
అయితే మా అమ్మ చెప్పిన మాట నాకిప్పుడు గుర్తొస్తుంది.
హ్మ్.
మనం ఎవరినైతే నమ్మి పక్కన పెట్టుకుంటామో ఫస్ట్ వెన్నుపోటు వాడే పొడుస్తాడు.
హ్మ్. ఓకే.
ఎవరినైతే మనం సిన్సియర్‌గా లవ్ చేస్తామో ఫస్ట్ దోకా అదే ఇస్తది.
హ్మ్.
నాకు ఈ లవ్ అన్నా, ఈ ఫ్రెండ్‌షిప్ అన్నా నాకు అస్సలు నచ్చదు.
హ్మ్.
అందుకే నేను ఎవరిని న- ఏ- ఆ, నమ్మి నేను పక్కన పెట్టుకోను.
హ్మ్.
నేను నా గుండె ధైర్యాన్ని నమ్మే సింగిల్‌గా తిరుగుతా.
హ్మ్. ఓకే.
ఒకటి అంటే తెగించినోనికి తెడ్డే దిక్కు అన్నట్టు నాకు ప్రాణాల మీద నాకేం ఆశ లేదు.
హ్మ్. హ్మ్.
ప్రాణాల్ని మీరు తీసుకుంటేయో, ఇంకొకరు తీస్తేనో, నేను తీస్తేనో ప్రాణం పోదు.
హ్మ్.
పైనుంచి ఆ దేవుడు ఒక టైం అనేది రాసిపెట్టి ఉంటాడు.
హ్మ్.
ఆ టైంకి ఎవరు ఉన్నా లేకపోయినా నా గుండె ధైర్యం ఎంతున్నా ఆ టైంకి పోయేది వెళ్ళిపోద్ది. అటాక్ జరుగుద్ది.
హ్మ్.
సీదా సాదా ప్రాణం ప్రాణం వెళ్ళిపోద్ది.
హ్మ్.
నాకు ఆ- అలాంటి ప్రాణమే నాకు ఆశ లేదు కాబట్టి అన్నిటికీ నేను సిద్ధంగా ఉన్నా. నా గుండె ధైర్యాన్ని నేను నమ్ముకున్నా కాబట్టి ఒక్కనే వెళ్తా ఎక్కడికైనా.
హ్మ్. ఓకే. మీ పైన ఎప్పుడన్నా అటాక్ జరిగిందా?
టూ టైమ్స్ జరిగింది. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా, కావాలని కాదు, ఎవరో మా ఏరియా వాళ్ళే.
ఎవరు వాళ్ళు? హ్మ్.
గెలుక్కు గెలుక్కుందాం అ- అంటే ఏ ఆహా, పగలు ఏం లేవు.
దేనికి? బంగారం కోసమా? లేకపోతే హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి వాడు ఎదగకుండా సరిగా లేదంటే థూ వాని దగ్గర ఏముందిరా అని అంటారు.
హ్మ్.
సరే, అదే మనిషి కొంచెం బాగా పాపులర్ అయిండు, ట్రెండింగ్లో ఉన్నాడు, అరే ఇది ఎక్కువ చేస్తున్నారా ఈయన్ని ఏదన్నా చేద్దామనే ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి నీచాతి నీచమైన పరిస్థితి మన ఇన్ మన దరిద్రం ఏంటంటే మన ఇండియాలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకరు ఎదుగుతున్నాడంటే వాడిని ఎలా గుంజుదామనే దాని మీద ఉన్నంత కాన్సన్ట్రేషన్
హ్మ్.
వేరే దాని మీద వాళ్ళకు ఉండదు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ బతుకులు చక్కగా ఉండవు, వాళ్ళ ఫ్యామిలీని చక్కగా చూసుకోరు.
హ్మ్. హ్మ్.
దాని మీద ఫోకస్ పెడితే వాళ్ళు చాలా బాగుంటారు.
హ్మ్.
అది ఉండదు వాళ్ళకి.
హ్మ్.
వేరే వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు.
హ్మ్.
మీకెందుకు, మీరు కూడా సంపాదించుకోండి, మీరు కూడా పని చేయండి, లంగ పని చేయండి, దొంగ పని చేయండి, మీకు ఏది అనిపిస్తే అది చేయండి.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక పేరు అయితే వస్తుంది కదా.
హ్మ్.
మంచి చేసినా చెడు చేసినా ఏదో పేరు వస్తుంది.
హ్మ్.
అది చేసుకోకుండా వేరే వాళ్ళ మీద వేరే వాళ్ళని టార్గెట్ చేసి వేరే వాళ్ళను, ఇప్పుడు ఎవరైతే ఫామ్లో ఉన్నాడో వాడిని కొడితే మనకు ఫామ్ వస్తుంది, మనకు పేరు వస్తుంది అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది రెండు రోజులు మాత్రమే. మూడో రోజు వానికి టైం వస్తుంది.
హ్మ్.
ఆ రోజు చాలా డేంజర్ ఉంటుంది.
ఓకే. ఇదంతా గోల్డేనా?
Hundred percent gold, hundred percent.
చెకింగ్‌కిస్తారా? Last time అడిగాను. ఈసారి ఓన్లీ గోల్డ్ పెట్టుకొనొచ్చారా?
Last time అడిగారా మీరు?
అడిగాను. అప్పుడు మీరివ్వలేదు.
అచ్చా అచ్చా,
బట్ ఒకటి తీసుకెళ్ళొచ్చా?
అస్సలు no chance.
Gold వాటి మీద ఇక్కడేదో నంబర్ ఉంటది. దీనికి నంబర్స్ లేవు.
Nine one six number కదా, ఎందుకు నైన్ వన్ సిక్స్ లేని నెంబర్స్ ఉండవా?
ఆ! ఉండవేమో అని నా ఫీలింగ్. మరి ఒక్కదాని మీద కూడా నంబర్ లేదు?
బిస్కెట్కి అయితే బిస్ బిస్కెట్కి అయితే నైన్ వన్ సిక్స్ ఉంటుంది. అది బిస్కెట్ కాదు అది.
ఓకే. తీసుకోవచ్చా ఒకటి? తీసుకోకూడదా?
తీసుకోకూడదు.
ఒకటి గిఫ్ట్‌గా ఇచ్చేయండి మీ పేరు మీద.
హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వను.
మరెలా తెలుస్తది ఇది గోల్డ్ అని? గీకనా కింద పెట్టి ఇలా గోకొచ్చా?
ఒకవేళ మీకు మీ మీ మీకు అన్నం కావాలా చెప్పండి, మీ ఇంట్లో రేషన్ లేదా చెప్పండి.
ఆ! అయన్నీ మాకున్నాయి. గోల్డ్ లేదు.
అమ్మ ఉన్నప్పుడు మా గోల్డ్ ఎందుకు మరి?
అన్నది అందరికిచ్చినవి ఇవ్వకూడదు. స్పెషల్‌గా ఇవ్వాలి ఏమన్నా సరే.
అచ్చచ్చ లేదండి,
ఇది గోల్డో కాదో నాకైతే తెలియలేదు. గోల్డ్ టెస్ట్‌కి పంపించాలి. తర్వాత ల్యాబ్‌కి పంపిస్తాము. ఆ గోల్డ్ మాకివ్వండి.
ల్యాబ్కి ఎందుకు, ఇప్పుడే పిలిపి పిలిపించు ఎవరినైనా, ఇప్పుడే పిలిపించు ఎవరినైనా.
ఎవ ఎవరికి తెలుస్తది? ఇక్కడ గోల్డ్ అమ్మే వాళ్ళకి, అది చేసే వాళ్ళకి తెలుస్తది.
అమ్మ గోల్డ్ అమ్మేవాడిని నెక్స్ట్ టైం ఇంటర్వ్యూ చేసేటప్పుడు గోల్డ్ అమ్మేటోడిని ఇక మీరు ఎలా అనుకుంటే అలా దాని మీరు ఎలా అయినా అనుకోండి.
స్పెక్స్ కూడా గోల్డా ఏంటి? స్పెక్స్ గోల్డా? ఇవి గోల్డా?
చూడు చూడు, నేను గోల్డ్ అంటే మళ్ళీ తీసుకొని చెక్ చేస్తావుగా.
నాకు తెలీదు. అందుకే అడుగుతున్నాను. నాకు తెలీదు. లేదు, నేను చెక్ చేయను. అది గోల్డా?
ఇది మొత్తం గోల్డ్, ఇది
ఓహో!
ఇది మొత్తం గోల్డ్, ఇది కాపర్.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఏదైతే ఉందో ఇది గోల్డ్ ఇది.
హ్మ్. ఓకే.